అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 38వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. కార్ ఎక్కి డ్రైవింగ్ స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళాక ఇప్పుడు చెప్పండి మేడం అని నవ్వుతూ శివ అనగానే శివ భుజంపై తలవాల్చి మేడం ఏంటి అంటూ నువ్వే చెప్పాలి శివ అని అంటుంది గీతు. నేనేం చెప్తా, నువ్వే కదా నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నన్ను మర్చిపోయావు, నన్ను దూరం పెట్టేశావని కంప్లైంట్గా అంటున్నావని డ్రామామెటిక్గా అంటాడు శివ. అవును కదా, అది నిజమే కదా అని భుజం మీద నుంచి లేచి సరిగ్గా కూర్చొని మరి నన్ను మర్చిపోయావు అని ఎలాగో ఎస్ చెప్పేసింది కదా, ఇంకెక్కడికి పోతుందిలే అని అనుకుంటున్నావు కదా, అందుకే నా పక్క నుంచి వెళ్తున్నా కూడా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావని చిరు కోపంగా అనగానే చిరునవ్వులు నవ్వుతూ ఎప్పుడు నిన్ను పట్టించుకోలేదని అంటావు అని అంటాడు శివ. నిన్న ఎంగేజ్మెంట్లో నువ్వు నా పక్కనే ఉన్నావు, చాలాసేపు అయినా నువ్వు నాతో మాట్లాడలేదు తెలుసా, అసలు నిన్న నన్ను చూసావా నువ్వు అని పళ్ళు నూరుతూ అడుగుతుంది గీతు. ఆహా, ఎందుకు చూడలేదు, అయితే నిన్న నేను ఏ డ్రెస్ వేసుకున్నా చెప్పు అని నడుముపై చేతులు వేసుకుని కోపంగా అడుగుతున్న గీతును చూసి ఏ డ్రెస్ ఏంటి, ఎప్పట్లా చుడిదార్ వేసుకున్నావని తడబడుతూ అంటున్న శివ చెవు పట్టుకొని మెలిపెడుతూ చుడీ వేసుకున్నానా నేను అని అంటూ కోపంగా అడుగుతుంది గీతు. కార్ పక్కకాపి ఏయ్ నొప్పి పుడుతుంది వదలవే రాకాసని శివ అనగానే నేను రాకాసినా అని అంటూ శివ చెవి వదిలి రెండు చేతులతో కొట్టడం మొదలు పెడుతుంది. ఉండవే దొంగమొహం అని చేతులు రెండు గట్టిగా పట్టుకుని కోపంగా తన వైపే చూస్తున్న గీతును చూసి కోపంలో కూడా చాలా ముద్దుగా ఉన్నావు తెలుసా అని హస్కీగా అంటున్న శివను చూసి తన చూపు తన పెదాలపై ఉండడం చూసి చేతులు బలవంతంగా విడిపించుకొని పక్కకు తిరిగిపోతుంది గీతు సిగ్గుపడుతూ. ఓయ్ సిగ్గుపడ్డం నీ ఫేస్కి సూట్ అవుదులే అని అంటూ నవ్వుతూ కార్ని స్టార్ట్ చేసిన శివని చూసి తనని సైడ్ నుంచి హక్ చేసుకుని ఉండిపోతుంది గీతు. ఒక చేత్తో గీతుని పట్టుకొని నుదుటిపై ముద్దు పెట్టుకుని నిన్న వేరే టెన్షన్లో ఉన్నాను, అందుకే నిన్ను చూడలేదని శివ అనగానే ఏం టెన్షన్ శివ, నిన్న ఎంగేజ్మెంట్ బాగానే జరిగింది కదా అని గీతు అడుగుతుంది. బాగానే జరిగింది కానీ ఐసు గురించి మా బెంగ, ఇష్టం లేని పెళ్ళి చేసుకుని ఎలా హ్యాపీగా ఉంటుంది చెప్పు, అది తనకు అర్థం కావడం లేదు, మేం చెప్తే వినదు, కానీ ఇప్పటి వరకు తను ఎందుకు ఈ పెళ్లికి ఒప్పుకుందో మాకు తెలియడం లేదు అని గీతుని చూస్తూ నీకు తెలిసినా కూడా నువ్వు చెప్పకుండా నీ స్నేహ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నావు గాని కోపంగా అంటున్న శివ కళ్ళలకు చూసి నాకెందుకు ఐసు అభి గారిని ఇష్టపడుతుందని అనిపిస్తోంది శివ, కానీ తనకే తెలియడం లేదు అని ఐసునే కాదు అభి గారికి కూడా ఐసు అంటే ఇష్టమే అని గీతు అనగానే అవునా అని ఆలోచిస్తూ బావ గురించి అయితే నాకు తెలియదు కానీ ఐసు బావని అసలు ఇష్టపడే సమస్య లేదు, తను ఇంకొకరిని ఇష్టపడుతుందని మనసులో అనుకుంటాడు. తెగేసి చెప్తున్నా శివని చూసి ఏ ఎందుకు ఇష్టం లేదు, అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావని గీతు అడగగానే మరి ఐసు ఇష్టపడుతుందని నువ్వెలా చెప్తున్నావని శివ రివర్స్ అడిగేసరికి ఎందుకంటే నిన్ను నువ్వు చూడలేదా ఐసు అభి గారిని అలా రెప్ప వేయకుండా చూడడం, అదీ కాక ఇష్టం లేకపోతే అసలు వాళ్ళ పక్కన ఉంచోవడం ఎంత కష్టం, కానీ ఐసు ఫేస్లో నిన్న ఎంత గ్లోగా ఉందో నువ్వు గమనించావా, అభి గారికి రింగ్ పెట్టేటప్పుడు తను సిగ్గుపడుతూ చెయ్యి వనకడం నేను చూశానని గీతు అనగానే అవును అది నిజమే. నిన్న బావ పక్కన ఉన్నంతసేపు తను సిగ్గుతో వనకడం నేను చూశానని అనుకుంటూ, బావ అయితే అసలు ఐసు మీద నుంచి చూపు తిప్పలేదని అనుకుంటూ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ ముందు ఇంటికి వెళ్ళాక ఇది కనుక్కోవాలని మనసులో గట్టిగా అనుకుంటాడు శివ. ఇంకా అలా మాటల్లోనే స్టేషన్ రావడంతో కార్ పార్క్ చేసి దిగుతున్న కీతు చేపట్టి ఆపి ఎప్పుడొస్తావు పెళ్ళికి అని అడుగుతాడు శివ. 2 డేస్ ముందొస్తాను శివ అని కీతు అనగానే అని గీతుని గట్టిగా హగ్ చేసుకుని ఒక్కదానివే ఉంటావు జాగ్రత్తగా ఉండు అని, నేను చేసినా చేయకపోయినా నువ్వు కాల్ చేస్తుండు నేను గుర్తొచ్చినప్పుడల్లా అని శివ నవ్వుతూ అనగానే దూరం జరిగి, అంటే ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నావు నేను కాల్ చేయను నువ్వే చేయమని అని చిరుకోపంగా అంటున్న గీతుని చూసి నవ్వుతూ, మరి నా కోసం వెయిట్ చేసి మరీ ప్రేమించావు కదా, ఆ మాత్రం చేయలేవా అని కార్ దిగి ఒక చేత్తో బ్యాగ్, ఒక చేత్తో కీతు చేపట్టుకుని ముందుకు వెళ్తుంటాడు. అదేగా నీకు లోకువ, నీ వెంటపడి నేను ప్రేమించానుగా, చేస్తానులే అని కీతు అనగానే లోకువ కాదు ప్రేమ బుజ్జి అని అప్పటికే ట్రైన్ ట్రాక్ మీద ఉండడంతో పెళ్లి పనుల్లో పడి చేయడం కుదరదు అని మళ్ళీ నువ్వు నన్ను మర్చిపోయావని దెప్పి పొడవకుండా ముందే చెప్తున్నా, వాళ్ళ అమ్మ దగ్గరే ఉన్నాడు కదా అని అనుకోకుండా కాల్ చేసి తిన్నానా లేదా అని అడుగుతూ ఉండని చిరునవ్వుతో అంటూ బ్యాగ్ని గీతు చేతిలో పెట్టి జాగ్రత్త అని తలపై చేయి వేసి అంటాడు శివ. అని కీతు ట్రైన్ ఎక్కి ఎంత పనిలో ఉన్న టైంకి తిను అని శివాకి చెప్పి ఇంకా ట్రైన్ స్టార్ట్ అవడంతో కీతు కనుమరుగయ్యేంత వరకు ఉండి ఇంకా ఇంటికి స్టార్ట్ అవుతాడు శివ. కీతు వెళ్ళగానే ఇంకా నిద్ర పట్టక ఐసు ఇంకా ఫ్రెష్ అయిపోతుంది. ఇంకా అద్వి లేవకపోవడంతో తన దగ్గర కూర్చొని ఏదో ఆలోచనలో ఉంటుంది ఐసు. అద్వి రాత్రి నిద్రపోయాడో లేదో, తనని ఏమైనా ఇబ్బంది పెట్టాడేమో అలా ఆలోచిస్తూ ఐసు రూమ్ నుంచి బయటకు వస్తుందేమోనని రూమ్ వైపే చూస్తూ ఉంటాడు అభి. ఈలోపు పెద్దవాళ్ళంతా కూడా నిద్రలేవడంతో ఫ్రెష్ అయి వచ్చి హాల్లో కూర్చుంటారు. కేశవ, రేపే పసుపు కొట్టడం కదా అని సీతమ్మ గారు అడుగుతారు. అవునమ్మా అని కౌసల్య రేపటికి ఏమేం కావాలో లిస్ట్ రాసిస్తే అవన్నీ తెచ్చి నీకు ఇస్తా, అత్తయ్య వాళ్ళని అడిగి ఏమేం కావాలో లిస్ట్ రెడీ చేయి అని అంటారు కేశవ్ గారు. నాన్న, మనం రేపు ఆ కార్యక్రమం అవగానే మనం ఇక్కడే దగ్గరలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లుంది, వాడు ప్రజెంట్ లేడు ఇక్కడ, వాడిని అడిగా అక్కడ ఉండడానికి ఉండమన్నాడు, అక్కడికి రేపే వెళ్దామని వినయ్ గారు అనడంతో ఎందుకు బావగారు ఇక్కడే మీరు ఉండొచ్చు కదా అని కృష్ణ గారు అనడంతో, అంటే ఒక చోట ఉండకూడదేమో అని వినయ్ గారు అనడంతో ఇప్పుడు ఉండొచ్చు వినయ్, పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చేశాక ఒక చోట ఉండకూడదు, అప్పుడు వెళ్దురు గాని అల్లుడు గారు అని సీతమ్మ గారు అలాగే కేశవ్ గారు అనడంతో ఇంకా వినయ్ గారు మాట్లాడరు. సరే ముందు టిఫిన్ చేసి రేపు కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడండి అని మాధవరావు గారు అనడంతో ఈ రోజుతో పెళ్ళికి ఇంకా 10 రోజులే ఉన్నాయి, రేపు పసుపు కొట్టగానే అన్ని పనులు చకచకా చేసేయాలి, కార్డ్స్ అవి ఎలా ప్రింట్ చేయించాలో ముందే మ్యాటర్ నీట్గా తప్పు లేకుండా రాసుంచు వినయ్, అలాగే పెళ్ళికి ఎవరెవరిని పిలవాలో కూడా లిస్ట్ రాసి పెట్టేసుకోండి అని కోటేశ్వరరావు గారు అంటే దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇద్దరిద్దరు కింద తలో చోటుకు వెళ్ళి కార్డ్స్ ఇచ్చి పిలిచేయాలి, దూరం వాళ్ళకి ఫోన్లో కార్డ్స్ మెసేజ్ పంపి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేయడమే. ఇవన్నీ ఒక 3 రోజుల్లో అయిపోవాలి. ఆ తర్వాత షాపింగ్ స్టార్ట్ చేయాలి. మనకి ఎన్నో రోజులు లేవు అని ఆనందరావు గారు అంటారు. బిజినెస్ పార్ట్నర్స్ అభి ఫ్రెండ్స్ని పిలుస్తావా అని విమల్ గారు వినయ్ గారిని అడగగానే, లేదు పెళ్ళికి ఓన్లీ రిలేటివ్స్నే పిలుస్తాను. పెళ్ళయ్యాక హైదరాబాద్లో ఒకేసారి గ్రాండ్గా రిసెప్షన్ పెట్టేసుకుందాం. అక్కడికి వెళ్ళాక ఆ ఏర్పాట్లు అవి చూద్దాంలే అని వినయ్ గారు అంటారు. అన్నయ్య పెళ్ళి మన వెంకటేశ్వర స్వామి గుడిలోనే చేద్దామని ఉంది నాకు. అప్పుడు నా పెళ్ళి అక్కడే చేద్దామని నాన్న అనుకున్నారు కానీ కుదరలేదు కదా అని రాజీ గారు అనగానే, అవునరా నేనే అందామనుకున్నా. మా పెళ్ళిళ్ళన్నీ అక్కడే అయ్యాయి కదా, వీళ్ళ పెళ్ళి కూడా అక్కడే చేద్దామని కొంచెం సేపు అలా మాట్లాడుకొని ఇంకా టిఫిన్స్ చేసి కౌశల్య గారు రాసిచ్చిన లిస్ట్ తెచ్చిచ్చి మిగిలిన ఏర్పాట్లు చూస్తారు అందరూ. ఇంకెప్పట్లా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు పొద్దుటే లేచిన అందరూ పసుపు కొట్టడానికి 11 గంటలకు ముహూర్తం పెట్టడంతో టిఫిన్లు అయిపోయాక ముందుగా ఇంటికి మామిడి తోరణాలు కట్టి గుమ్మంలో రోలు వేసి దానికి పసుపు రాసి బొట్టు పెట్టి ఒక మామిడి తోరణం కట్టి రోకలికి కూడా పసుపు రాసి బొట్టు పెడతారు. అనంత గారు ఐసు పెద్దమ్మ గారికి కుంకుమ భరిన గంధం ఇచ్చి ఆ ఊరు మొత్తం బొట్లు పెట్టి అందరినీ పిలవమని చెప్పి వాళ్ళని పంపిస్తారు. పసుపు కొమ్ములు తెచ్చి ఇత్తడి పళ్ళెంలో పోసి రోలు దగ్గర పెట్టి రెడీగా ఉంచుతారు అన్నపూర్ణ గారు. ఇంకా ఐసుని అభిని కూడా రెడీ అవ్వమని చెప్తారు. అభి ప్రత్యేకంగా రెడీ అవ్వకపోయినా just white T shirt with blue జీన్స్తో వచ్చి హాల్లో కూర్చొని అను వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఇంకా కౌసల్య గారు ice green colour of sari కట్టి వస్తానులే నేను అని ఐసు అన్నా వినకుండా తీసుకుని వచ్చి హాల్లో అభికి ఎదురుగా కూర్చోపెడతారు. వెళ్ళిపోతున్న వాళ్ళ అమ్మగారిని తిట్టుకుంటూ పైకి తలెత్తగానే ఎదురుగా కూర్చున్న అభిని చూసి అభి తన వైపే చూడడం చూసి దెబ్బకు తల వంచేసుకుంటుంది ఐసు. షాకింగ్ ఎక్స్ప్రెషన్తో ఐసు అలా చేయగానే అభికి నవ్వు వచ్చి చిన్నగా నవ్వుకుంటూ అను మాట్లాడుతుంటే తనతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు ఫ్రీగా ఉన్న బిగుసిపోయి కూర్చోవడం ఐసు వంతు అయింది. ఇంక ఎంతసేపు ఇలా కూర్చోవాలని చిరాకొచ్చి ఐసు రూమ్కి వెళ్ళిపోదామని పైకి లేవబోతుంటే సీతమ్మ గారు అక్కడే కూర్చో ఐసు, అందరూ పసుపు కొట్టడానికి వస్తారు కదా, మీ ఇద్దరిని చూస్తారని అనగానే వచ్చాక పిలువు, ఇప్పుడు నేను వెళ్తా అని ఐసు అని లేవబోతూ ఉంటే చెప్పిన మాట విను ఐసమ్మ అని బలవంతంగా ఐసుని కూర్చోబెట్టి ఆవిడ లోపలికి వెళ్తారు. ఇంకా కూర్చోక తప్పలేదు ఐసుకి. కానీ అను అభి గారి మాటలు వారిద్దరు నవ్వులు వింటుంటే మాత్రం ఐసుకి పిచ్చిలేస్తోంది. నేను అన్నదాన్ని ఇక్కడ ఏడ్చానని ఉందా ఆ దొంగ మొహం దానికి? అయ్యో అక్క ఒక్కతే కూర్చుంది, దానికి కంపెనీ ఇద్దామని కూడా లేదు, ఎలా నవ్వుతుందో పళ్ళన్నీ బయట పెట్టి మరీ అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోనా అని అనుకుంటూ వద్దులే వీళ్ళ గురించి నేను వెళ్ళడం ఎందుకు, ఇక్కడే కూర్చుంటా అని తలెత్తి వాళ్ళ వైపు చూడకుండా చుట్టూ చూస్తుంది. ఈ అన్నయ్యలు ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు వీళ్ళు నాతో మాట్లాడడమే మానేశారని రంజిత్ శివాలను తిట్టుకుంటూ ఉండగా దేవుళ్ళ విజయ్ వచ్చి ఐసు పక్కనే కూర్చుంటూ ఏంటైసు దిక్కులు చూస్తున్నావని అడుగుతాడు. అబ్బా భలే వచ్చారు విజయ్ గారు, నాకు ఇందాక నుంచి బోర్ కొడుతోందని విజయ్తో కబుర్లు వేయడం స్టార్ట్ చేస్తుంది ఐసు.
అప్పటి వరకు అనుతో మాట్లాడుతూ ఐసు వైపు దొంగ చూపులు చూసిన అభి విజయ్ రాగానే వాళ్ళిద్దరిని అలా పక్కపక్కనే కూర్చొని మాట్లాడుకోవడం చూసి అప్పటి వరకు నవ్వుతూ చంద్రుడిలా చల్లగా ఉన్న అభి ఫేస్ ఇప్పుడు సూర్యుడిలా మండిపోతూ ఉంటుంది. ఐసుతో మాట్లాడుతున్న విజయ్కి ఆ వేడి వేడి సెగలు తగలడంతో అప్పటి వరకు చల్లగా ఉన్న ఇప్పుడు ఉన్నట్టుండి ఈ వేడి ఎక్కడి నుంచి వస్తుందబ్బా అని అనుకుంటూ పైకి చూసి ఫ్యాన్ కూడా తిరుగుతున్నా ఈ ఉక్కపోత ఏంటబ్బా అని చెమటలు తుడుచుకుంటూ ఉన్నట్టుండి వేసవికాలంగానే వచ్చేసిందా అని ఈ వేసవికాలం వచ్చేసింది డర్మీ కూల్తో అని పాట పాడుకుంటూ ఒంగొని బయటకు చూస్తూ బయట చల్లగానే ఉందిగా అని అనుకుంటూ అక్కడే ఉన్న ఈనాడు ఆదివారం బుక్తో విసురుకుంటూ ఐసు చెప్పే మాటలే వింటూ ఒక లుక్ కావాలి అని అభి వైపే వేశాడు కోపంగా. తన వైపే సూటిగా చూస్తున్న అభి కళ్ళని చూసి ఓహో వేసవికాలం ఇక్కడి నుంచి వచ్చిందా అని అనుకుంటూ హాయ్ అభి, గుడ్ మార్నింగ్ అని అంటాడు. పళ్ళన్నీ కూడా బయట పెట్టి మరీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండి అలా కోపంగా చూస్తున్న అభినే చూసి బిజీనా మాట్లాడవా అని అంటూ ఓకే you carry on అని మళ్ళీ ఐసు వైపే చూస్తూ కావాలి అని ఇంకా జోక్స్ అవి వేస్తూ ఐసు పగలబడి నవ్వుతుంటే విజయ్ కూడా నవ్వుతూ అభి కళ్ళలోంచి ఇంకా వేడి పొగలు తెప్పిస్తాడు విజయ్. ఓరకంట అభిని చూస్తూ మండుతున్నట్లుంది బాబుకి, జలస్ బాగా ఎక్కువైందిగా అని అనుకుంటూ లడ్డూ కావాలా బాబు అని అడుగుతాడు అభిని చూస్తూ సైగ చేస్తాడు చేతిలో ఉన్న ఐసు ఇచ్చిన లడ్డూని చూపిస్తూ. వద్దులే అని ఇప్పటికే సుర్రుమని కాలడం కూడా స్టార్ట్ అయ్యింది. ఇంకా ఉంటే వీడి చూపుల అగ్నిగుండంలో పడి బూడిదైపోతాను. అసలు ఈ ఫేస్కే ఒక అమ్మాయి కూడా లైన్ వేయలేదు అని అనుకుంటూ ఇప్పుడే వస్తాను ఐసు అర్జెంట్ కాల్ మాట్లాడి అని అంటూ పక్కకి వెళ్ళిపోతాడు విజయ్. ఇంకా టైం అయిపోవడంతో ముందుగా పెద్దవారైన అన్నపూర్ణ గారు, సత్యవతి గారు కొన్ని పసుపు కొమ్ములు రోల్లో పోసి దంచడం స్టార్ట్ చేస్తారు. అదే టైంలో దేవుడి గదిలో వినాయకుడిని తలుచుకొని ఎటువంటి ఆటంకాలు రాకుండా ఈ పెళ్లి జరిగిపోవాలి అని మొక్కుకుంటూ పసుపు రాసిన వైట్ క్లాత్లో బియ్యం పోసి ముడుపు కడతారు కేశవ్ గారి దంపతులు. అవన్నీ కూడా వరుణ్ తన సోనీ కెమెరాలో వీడియో ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు వేయగానే బయట వాళ్ళు ఇంకా రాకపోవడంతో కౌసల్య గారు, రాజీ గారు పోటు వేస్తూ ఉంటారు. అదంతా బయటికి వచ్చి చూస్తూ ఉన్న అభికి రాజీ గారు అలా చిన్నపిల్లలా మారిపోయి వాళ్ళ వదిన మీద పోటీగా నవ్వుతూ పోటు వేస్తూ ఉంటే మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా మర్చిపోయి వాళ్ళని నచ్చిన స్టిల్స్లో ఫొటోస్ తీస్తూ పనిలో పని పక్కనే ఉండి అమ్మ వేయాలి గట్టిగా ఇంకా ఫాస్ట్గా అని నవ్వుతూ క్లాప్స్ కొడుతూ కౌసల్య గారిని సపోర్ట్ చేస్తూ ఉన్న ఐసూని కూడా కొన్ని స్టిల్స్ తీసుకొని ఇంకా తను కూడా రాజీ గారిని సపోర్ట్ చేస్తాడు అభి. ఇప్పుడు ఆ పోటీ వదిన ఆడపడుచుల మధ్యలో కాకుండా కాబోయే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఉన్నట్లుగా ఉంది అక్కడ ఉన్నవారికి. ఒక పావు గంటకి రాజీ గారు, కౌసల్య గారు ఇద్దరూ కూడా ఆయాసపడుతూ ఆ రోకళ్ళని రెండు అభి ఐసు చేతిలో పెడతారు. ఇంకా మా వల్ల కాదురా, మీరే వేసుకోండి అన్నట్లుగా అప్పటి వరకు ఎలాగైనా గెలవాలి అనే ఊపు మీద ఉన్న ఇద్దరు అలా చేతికి రోకళ్ళు వచ్చేసరికి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకొని ఐసు ఇబ్బంది పడుతూ తల వంచుకొని ఆ రోకలు తీసుకొని వెళ్ళి అప్పుడే బొట్టు పెట్టడానికి వెళ్ళి వచ్చిన వాళ్ళ పెద్దమ్మ చేతిలో పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది స్పీడ్గా. అభి చూస్తుండగానే రే వెయ్యరా పోటు అని విజయ్ నవ్వుతూ అభి దగ్గరికి రాగానే తను ఎవరికి ఇవ్వాలో అర్థం కాక చూస్తున్న అభి దొరికిందే ఛాన్స్ అని విజయ్ చేతిలో ఆ రోకల్ని పెట్టి, ఇక్కడికొచ్చాక అసలు కసరత్తు లేక నీ బాడీ చూడు ఎలా తయారైందో, కాబట్టి నువ్వు వెయ్యి పోటు, హ్యాండ్స్కి మంచి ఎక్సర్సైజ్ అది, బాగా కండలు తేలుతాయని నవ్వుతూ తను లోపలికి వెళ్ళిపోతాడు అభి. అంటే ఇప్పుడు నేను వీడికి ఈ రకంగా బకరా అయ్యానా అని పెదవి విరిచి వెయ్యరా అని కోటేశ్వరరావు గారు ఆనందరావు గారు అనగానే సర్లే వాడు అన్నట్లుగా ఈ మధ్య బాడీ షేప్ అవుట్ అయిపోయిందిలే అని అనుకుంటూ ఒక 10 మినిట్స్ అలా వేసి చెమటలు కక్కి ఆయాసపడుతూ వాళ్ళ మమ్మీ చేతిలో పెట్టి జంప్ అవుతాడు విజయ్. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా పోటు వేయగానే కౌసల్య గారు ముందుగా ఇంట్లో ఉన్న అన్నపూర్ణ గారికి, సత్యవతి గారికి, రాజీ గారికి, ఐసు వాళ్ళ పెద్దమ్మకి, ఈశ్వరి గారికి ఐసు చేత తాంబూలం ఇప్పించి అభి ఐసులిద్దరూ కలిసి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకోగానే వాళ్ళ ఇద్దరిని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇంకా ఊర్లో ఉన్న వారందరూ కూడా వచ్చి పసుపు కొట్టి తాంబూలం తీసుకుని వెళ్తారు. ఐదుగురికి ఐసు చేత తాంబూలం ఇప్పించిన మిగిలిన వారు అందరికీ కౌసల్య గారు, రాజీ గారు ఇస్తారు. ఊరంతా చెప్పడంతో సాయంత్రం వరకు కూడా వస్తూ ఉండడంతో ఆ రోజు ఆ కార్యక్రమంతో సరిపోతుంది అందరికీ. ఇంకా నైట్ ఆడవాళ్ళు కిచెన్లో వంటల్లో బిజీ అయితే మగవారు హాల్లో కూర్చొని పెళ్ళికి పిలవాల్సిన వారి లిస్టుని రెడీ చేస్తూ ఉన్నారు. అధీరను పడుకోబెట్టి అద్వి ఇంకా ఐసుని వదలకుండా ఐసు దగ్గరే ఉంటున్నాడు అని అనుకుంటూ అదిరా చుట్టూ దిండు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళబోతూ ఉండగా తన ఫోన్కి వచ్చిన నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూసి ఫోన్ ఆఫ్ చేసే టైంకి అనుకోకుండా ఓపెన్ అయిన ఫొటోస్ని చూస్తూ ఇంతకుముందు పసుపు కొట్టేటప్పుడు తీసిన ఐసు ఫోటోల్ని చూస్తూ ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా క్లోజ్ చేసి స్నానానికి వెళ్ళిపోతాడు. బయట శివ తన రూమ్లో ఏదో ఆలోచిస్తూ తనకు వచ్చిన అనుమానం నిజమా కాదా అన్నట్టు చించి చించి హాల్లోకి వెళ్తాడు. అక్కడ కొంచెం సేపు వాళ్ళ మాటలు వింటూ కోటేశ్వరరావు గారు ఆయన రూమ్లోకి వెళ్ళగానే శివ రంజిత్ని తీసుకుని ఆయన రూమ్కి వెళ్తాడు. మంచం మీద కూర్చుంటూ రూమ్లోకి వచ్చిన వీళ్ళని చూసి, ఏంట్రా నాతో ఏదైనా మాట్లాడాలా అని అడుగుతారాయన. అవును తాతయ్య, నాకు ఒక డౌట్ ఉంది, అది అడగడానికే వచ్చాము. ఏంట్రా అది? తాతయ్య, మన ఊరి దసరా ఉత్సవాలకి, అదే మా చిన్నప్పుడు గుడి ఓపెన్ అయింది కదా, అప్పుడు చాలా బాగా చేశారు కదా. ఆ అవును, మొత్తం ఊళ్ళో ఉన్న అందరి ఇల్లు చుట్టాలతో నిండిపోయాయి. అయితే? అదే తాతయ్య, అప్పుడు కానీ మీ ఇంటికొచ్చిన చుట్టాలలో కృష్ణ అనే పేరున్న అబ్బాయి గారిని వచ్చాడా అని అడుగుతాడు శివ. అప్పటి వరకు వీడు ఎందుకు ఇక్కడికి లాక్కుని వచ్చాడా అని రంజిత్ చిరాగ్గా చూస్తున్న అతను కృష్ణ పేరు విని ఆయన వైపే చూస్తాడు ఆశ్చర్యంగా. కృష్ణనా అని కొంచెంసేపు ఆలోచిస్తారు కోటేశ్వరరావు గారు. ఆ వచ్చారు అయితే అని వినిపించిన వాయిస్కి గుమ్మం వైపుకి చూస్తారు ముగ్గురు. విజయ్, అభి కూడా అక్కడే ఉంటారు. అవును శివ, కృష్ణ అనే అబ్బాయి వచ్చాడు, అతను నా ఫ్రెండ్. అయితే ఏంటి శివ అని విజయ్ అడుగుతాడు. కృష్ణ అంటే మీకు గుర్తుంది కదా, ఐసు ప్రేమించిన అబ్బాయి పేరు. మరిప్పుడు శివాకి ఈ డౌట్ ఎందుకొచ్చిందో? కథ ఇంకా ఉంది. మరి కొంపతీసి ఐసు ప్రేమించిన కృష్ణ అభి ఫ్రెండ్ కాదు కదా? మరి మీరేమనుకుంటున్నారు? గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.